ఓం శాంతి. జూలై 15వ తారీఖు 2024 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేహాభిమానము ఆసురీ వ్యక్తిత్వము. దానిని మార్చుకుని దైవీ క్యారెక్టర్ను ధారణ చేసినట్లయితే రావణుడి జైలు నుండి విముక్తులైపోతారు. ప్రశ్న: ప్రతి ఆత్మ తన పాపకర్మల శిక్షను ఎలా అనుభవిస్తుంది? దాని నుండి రక్షించుకునేందుకు సాధనమేమిటి? జవాబు: ప్రతి ఒక్కరూ తమ పాపాల శిక్షను ఒకటేమో గర్భజైలులో అనుభవిస్తారు, ఇంకొకటి రావణును జైలులో అనేక రకాల దుఃఖాలను అనుభవిస్తారు. బాబా పిల్లలైన మిమ్మల్ని ఈ జైళ్ల నుండి విడిపించడానికి వచ్చారు. వీటి నుండి రక్షించుకునేందుకు నిర్వికారిగా సభ్యత కలవారిగా అవ్వండి. ఓం శాంతి. డ్రామా ప్లాన్ అనుసారంగా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. తండ్రే వచ్చి రావణుడి జైలు నుండి విడిపిస్తారు. ఎందుకంటే అందరూ క్రిమినల్ పాపాత్ములుగా ఉన్నారు. మొత్తం ప్రపంచంలోని మనుష్య మాతృలంతా క్రిమినల్గా ఉన్న కారణంగా రావణుని జైలులో ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే శరీరాన్ని వదులుతారో అప్పుడు కూడా గర్భ జైలులోకి వెళ్తారు. తండ్రి వచ్చి రెండు జైళ్ల నుండి విడిపిస్తారు. అప్పుడిక మీరు అర్ధకల్పం రావణుని జైలులోకి వెళ్ళరు, అలాగే గర్భజైలులోకి వెళ్ళరు. తండ్రి మెల్లమెల్లగా పురుషార్థానుసారంగా మనల్ని రావణుని జైలు నుండి మరియు గర్భజైలు నుండి విడిపిస్తూ ఉంటారని మీకు తెలుసు. తండ్రి చెప్తున్నారు, మీరందరూ రావణ రాజ్యంలో క్రిమినల్గా ఉన్నారు. రామరాజ్యంలో అందరూ నిర్వికారిగా సభ్యత కలవారిగా అవుతారు. అక్కడ ఏ భూతము ప్రవేశించదు. దేహ అహంకారము రావడంతోనే ఇక ఇతర భూతాల ప్రవేశం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం చేసి దేహీ అభిమానులుగా అవ్వాలి. ఎప్పుడైతే ఇలా లక్ష్మీనారాయణులుగా తయారవుతారో అప్పుడే దేవతలుగా పిలువబడతారు. ఇప్పుడైతే మీరు బ్రాహ్మణులుగా పిలువబడతారు.
రావణుడి జైలు నుండి విడిపించడానికి తండ్రి వచ్చి చదివిస్తారు కూడా. మరియు అందరి క్యారెక్టర్లు ఏవైతే పాడైపోయి ఉన్నాయో వాటిని తీర్చిదిద్దుతారు కూడా. అర్ధకల్పం నుండి క్యారెక్టర్లు పాడవుతూ పాడవుతూ ఎంతగానో పాడైపోయాయి. ఈ సమయంలో తమో ప్రధానమైన క్యారెక్టర్లు ఉన్నాయి. దైవీ మరియు ఆసురీ క్యారెక్టర్లలో తప్పకుండా రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇప్పుడు పురుషార్థం చేసి మీ దైవీ క్యారెక్టర్లను తయారు చేసుకోవాలి. అప్పుడే ఆసురీ క్యారెక్టర్ల నుండి విముక్తులవుతూ ఉంటారు. ఆసురీ క్యారెక్టర్లలో దేహాభిమానం మొట్టమొదటిది. దేహీ అభిమానుల యొక్క క్యారెక్టర్లు ఎప్పుడూ పాడవ్వవు. మొత్తం ఆధారమంతా క్యారెక్టర్ పైనే ఉంది. దేవతల క్యారెక్టర్ ఎలా పాడవుతుంది? ఎప్పుడైతే వారు వామమార్గంలోకి వెళ్తారో, అనగా వికారులుగా అవుతారో, అప్పుడు క్యారెక్టర్ పాడవుతుంది. జగన్నాథ మందిరంలో ఇటువంటి వామమార్గపు చిత్రాలను చూపించారు. ఇది ఎన్నో సంవత్సరాల క్రితం నాటి పాత మందిరము. వారి వస్త్రాలు మొదలైనవి దేవతలవే. దేవతలు వామమార్గంలోకి ఎలా వెళ్తారో చూపిస్తారు. మొట్టమొదటి అశుద్ధత ఇదే. కామచితిపైకి ఎక్కుతారు. మళ్ళీ రంగు మారుతూ మారుతూ పూర్తిగా నల్లగా అయిపోతారు. మొట్టమొదట స్వర్ణయుగములో సంపూర్ణంగా తెల్లని వారు ఉంటారు. ఆ తర్వాత రెండు కళలు తగ్గిపోతాయి. త్రేతాను స్వర్గమని అనరు, అది సెమీ స్వర్గము. రావణుడు రావడంతోనే మీపై తుప్పు చేరడం మొదలయ్యింది. పూర్తి క్రిమినల్గా అంతిమంలో అవుతారు. ఇప్పుడు 100% క్రిమినల్ అని అంటారు. 100% నిర్వికారులుగా ఉండేవారు మళ్ళీ 100% వికారులుగా అయిపోయారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, బాగవ్వండి, ఈ రావణుడి జైలు చాలా పెద్దది.
అందరినీ క్రిమినల్ అనే అంటారు. ఎందుకంటే రావణరాజ్యంలో ఉన్నారు కదా. రామరాజ్యం మరియు రావణరాజ్యం గురించి వారికి తెలియనే తెలియదు. ఇప్పుడు మీరు రామరాజ్యంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. సంపూర్ణులుగా అయితే ఎవ్వరూ అవ్వలేదు. కొందరు ఫస్ట్, కొందరు సెకండ్, కొందరు థర్డ్లో ఉన్నారు. ఇప్పుడు తండ్రి చదివిస్తారు, దైవీ గుణాలను ధారణ చేయిస్తారు. దేహాభిమానమైతే అందరిలోనూ ఉంది. ఎంతెంతగా మీరు సేవలో నిమగ్నమై ఉంటారో అంతంతగా దేహాభిమానం తగ్గుతూ ఉంటుంది. సేవ చేయడం ద్వారానే దేహాభిమానం తగ్గుతుంది. దేహీ అభిమానులు పెద్ద పెద్ద సేవలు చేస్తారు. బాబా దేహీ అభిమాని కావున వారు ఎంత మంచి సేవను చేస్తారు. అందరినీ క్రిమినల్ రావణుని యొక్క జైలు నుండి విడిపించి సద్గతిని ప్రాప్తింపజేయిస్తారు. అక్కడిక రెండు జైళ్లు ఉండవు. ఇక్కడ డబల్ జైలు ఉంది. సత్యయుగంలో కోర్టులు ఉండవు, పాపాత్ములు ఉండరు. అలాగే రావణుని జైలు ఉండదు. రావణునిది అనంతమైన జైలు. అందరూ పంచవికారాల రూపీ తాళ్లతో బంధింపబడి ఉన్నారు. అపారమైన దుఃఖము ఉంది. రోజురోజుకు దుఃఖము వృద్ధి చెందుతూ ఉంటుంది. సత్యయుగాన్ని స్వర్ణిమయుగమని అంటారు. త్రేతాను వెండి యుగమని అంటారు. సత్యయుగములోని సుఖము త్రేతాలో ఉండదు. ఎందుకంటే ఆత్మలోని రెండు కళలు తగ్గిపోతాయి. ఆత్మలోని కళలు తగ్గిపోవడంతో శరీరాలు కూడా అలాగే అయిపోతాయి. కావున ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మేము తప్పకుండా రావణుని రాజ్యంలో దేహాభిమానులుగా అయిపోయాము అని. ఇప్పుడు తండ్రి రావణుని జైలు నుండి విడిపించడానికి వచ్చారు. అర్ధకల్పపు దేహాభిమానం తొలగడానికి సమయమైతే పడుతుంది. ఎంతో కష్టపడవలసి ఉంటుంది. ఎవరైతే త్వరగా శరీరాన్ని వదిలి వెళ్ళిపోయారో వారు మళ్ళీ పెద్దయ్యాక వచ్చి కొంత జ్ఞానాన్ని తీసుకోగలరు.
ఎంతగా ఆలస్యమవుతూ ఉంటుందో అంతగా పురుషార్థాన్ని చెయ్యలేకపోతారు. ఎవరైనా మరణిస్తే వారు మళ్ళీ వచ్చి పురుషార్థం చేయాలంటే ఇంద్రియాలు పెద్దయ్యాక కాస్త తెలివైన వారిగా అయ్యాకే ఏదో ఒకటి చెయ్యగలరు. ఆలస్యంగా వెళ్ళేవారైతే ఏమీ నేర్చుకోలేకపోతారు. ఎంతైతే నేర్చుకున్నారో అంతే నేర్చుకున్నట్లు. అందుకే మరణించడానికి ముందే పురుషార్థము చెయ్యాలి. వారు ఎంత వీలైతే అంత ఇటువైపుకు వచ్చేందుకు తప్పకుండా ప్రయత్నిస్తారు. ఇటువంటి పరిస్థితిలో ఎంతో మంది వస్తారు. వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. వివరణ అయితే ఎంతో సహజంగా ఉంది. బాంబేలో తండ్రి పరిచయాన్నివ్వడానికి చాలా మంచి అవకాశం ఉంది. వీరు మనందరికీ తండ్రి. తండ్రి వారసత్వమైతే తప్పకుండా స్వర్గముదే కావాలి. ఇది ఎంత సహజము! మమ్మల్ని చదివించేవారు వీరు అని హృదయం లోపల పులకరించిపోవాలి. ఇది మన లక్ష్యము, ఉద్దేశ్యము. మనము మొదట సద్గతిలో ఉండేవారము, ఆ తర్వాత దుర్గతిలోకి వచ్చాము. ఇప్పుడు మళ్ళీ దుర్గతి నుండి సద్గతిలోకి వెళ్ళాలి. శివబాబా చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయి. ఎప్పుడైతే ద్వాపరములో రావణరాజ్యం ఉంటుందో అప్పుడు పంచవికారాల రూపీ రావణుడు సర్వవ్యాపి అయిపోతాడని పిల్లలైనా మీకు తెలుసు. ఎక్కడైతే వికారాలు సర్వవ్యాపి అయి ఉన్నాయో అక్కడ తండ్రి సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? మనుషులందరూ పాపాత్ములే కదా. తండ్రి సన్ముఖంగా ఉన్నారు. కావుననే ఈ విధంగా చెప్తున్నారు. నేనసలు అలా అననే లేదు, దానిని తప్పుగా అర్థం చేసుకున్నారు. అలా తప్పుగా అర్థం చేసుకుంటూ వికారాలలోకి పడిపోతూ పడిపోతూ నిందిస్తూ నిందిస్తూ భారత్ పరిస్థితి ఇలా అయిపోయింది. 5000 సంవత్సరాల క్రితము భారత్ స్వర్గముగా ఉండేదని, అందరూ సతోప్రధానంగా ఉండేవారని క్రిస్టియన్లకు కూడా తెలుసు. భారతవాసులైతే లక్షల సంవత్సరాలని అనేస్తారు. ఎందుకంటే తమో ప్రధాన బుద్ధి గలవారిగా అయిపోయారు. క్రిస్టియన్లు అంత ఉన్నతంగానూ అవ్వరు, అలాగే అంత నీచంగానూ అవ్వరు. వారు తప్పకుండా స్వర్గము ఉండేదని భావిస్తారు.
తండ్రి అంటారు, వారు సరిగ్గా చెప్పారు. 5000 సంవత్సరాల క్రితం కూడా నేను పిల్లలైన మిమ్మల్ని రావణుని జైలు నుండి విడిపించడానికి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ విడిపించడానికి వచ్చాను. అర్ధకల్పము రామరాజ్యము, అర్ధకల్పము రావణ రాజ్యము. పిల్లలకు అవకాశం దొరికినట్లయితే అర్థం చేయించాలి. బాబా కూడా పిల్లలైన మీకు పిల్లలు ఈ ఈ విధంగా అర్థం చేయించండని అర్థం చేయిస్తారు. ఇంతటి అపారమైన దుఃఖము ఎందుకు కలిగింది? మొదట ఎప్పుడైతే ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేదో అప్పుడు అపారమైన సుఖముండేది. వీరు సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. ఇప్పుడు ఈ జ్ఞానం ఉన్నదే నరుడి నుండి నారాయణునిగా అయ్యేందుకు. ఇది చదువు. దీని ద్వారా దైవీ క్యారెక్టర్లు తయారవుతాయి. ఈ సమయంలో రావణుని రాజ్యంలో అందరి క్యారెక్టర్లు పాడైపోయి ఉన్నాయి. అందరి క్యారెక్టర్లను తీర్చిదిద్దేవారు ఒక్క రాముడే. ఈ సమయంలో ఎన్ని ధర్మాలున్నాయి? మనుషుల వృద్ధి ఎంతగా జరుగుతూ ఉంటుంది? ఇలాగే వృద్ధి జరుగుతూ ఉన్నట్లయితే ఇక ఆహారం కూడా ఎక్కడి నుండి లభిస్తుంది? సత్యయుగములోనైతే ఇటువంటి విషయాలు ఉండనే ఉండవు. అక్కడ దుఃఖానికి సంబంధించిన విషయాలే ఉండవు. ఈ కలియుగము దుఃఖధామము. అందరూ వికారులుగా ఉన్నారు. అది సుఖధామము. అందరూ సంపూర్ణ నిర్వికారులుగా ఉంటారు. ఘడియ ఘడియ వారికి ఇది తెలియజేయాలి. అప్పుడు ఏమైనా అర్థం చేసుకోగలరు. తండ్రి చెప్తున్నారు, నేను పతిత పావనుడను. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు అంతమవుతాయి. ఇప్పుడు తండ్రి ఎలా చెప్తారు? తప్పకుండా శరీరాన్ని ధారణ చేసి చెప్తారు కదా. పతిత పావనుడు సర్వుల సద్గతి దాత ఒక్క తండ్రే. తప్పకుండా వారు ఏదో రథంలోకి వచ్చి ఉంటారు. తండ్రి అంటారు, నేను ఈ రథంలోకి వస్తాను. వీరికి వీరి జన్మల గురించి తెలీదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది 84 జన్మల ఆట. ఎవరైతే మొట్టమొదట వచ్చి ఉంటారో వారే వస్తారు. వారికే అనేక జన్మలు ఉంటాయి. ఆ తర్వాత తగ్గిపోతూ ఉంటాయి.
అందరికన్నా ముందు దేవతలు వచ్చారు. ఈ ఈ విధంగా అర్థం చేయించాలి అంటూ తండ్రి పిల్లలకు భాషణ చేయడం నేర్పిస్తారు. మంచి రీతిలో స్మృతిలో ఉండి దేహాభిమానం లేనట్లయితే భాషణ చాలా బాగా చేస్తారు. శివబాబా దేహీ అభిమాని కదా, పిల్లలు దేహీ అభిమానీ భవ అని చెప్తూ ఉంటారు. ఏ వికారము ఉండకూడదు. లోపల ఎటువంటి అసురత్వము ఉండకూడదు. మీరు ఎవరికి దుఃఖాన్ని ఇవ్వకూడదు, ఎవరిని నిందించకూడదు. పిల్లలైన మీరు ఎప్పుడూ చెప్పుడు మాటలను విశ్వసించకూడదు. వీరిలా చెప్తున్నారు, ఇది సత్యమా అని బాబాను అడగండి. అప్పుడు బాబా చెప్తారు. లేకపోతే అసత్యమైన మాటలను తయారు చేయడంలో ఆలస్యం చేయని వారు ఎందరో ఉన్నారు. ఫలానా వారు మీ గురించి ఇలా ఇలా అన్నారని వారికి వినిపించి వారినే బూడిద చేసేస్తారు. ఇటువంటి వారు ఎంతోమంది ఉంటారని బాబాకు తెలుసు. తప్పుడు విషయాలను వినిపించి ఎదుటివారి హృదయాన్ని పాడు చేసేస్తారు. అందుకే ఎప్పుడూ కూడా అసత్యమైన మాటలను విని లోలోపల దహించుకుపోకూడదు. ఫలానా వారు నా గురించి ఇలా అన్నారా అని అడగండి. లోపల స్వచ్ఛత ఉండాలి. చాలామంది పిల్లలు చెప్పుడు మాటలు విని పరస్పరం శత్రుత్వాన్ని పెట్టుకుంటారు. తండ్రి లభించారు కావున తండ్రినే అడగాలి కదా. బ్రహ్మా బాబాపై కూడా చాలామందికి విశ్వాసం ఉండదు. శివబాబాను కూడా మర్చిపోతారు. తండ్రి అయితే అందరినీ ఉన్నతంగా తయారు చేయడానికే వచ్చారు. ప్రేమగా పైకి లేపుతూ ఉంటారు. ఈశ్వరీయ మతాన్ని తీసుకోవాలి. నిశ్చయమే లేకపోతే అసలు ఏమీ అడగరు. కావున రెస్పాన్స్ కూడా లభించదు. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని ధారణ చెయ్యాలి. పిల్లలైన మీరు శ్రీమతముపై విశ్వములో శాంతిని స్థాపన చేయడానికి నిమిత్తులుగా అయ్యారు. ఒక్క తండ్రి మతము తప్ప ఇంకెవ్వరి మతము ఉన్నతోన్నతమైనదిగా ఉండదు.
ఉన్నతోన్నతమైన మతము భగవంతునిదే. దాని ద్వారా పదవి కూడా ఎంత ఉన్నతమైనది లభిస్తుంది. తండ్రి అంటారు, మీ కళ్యాణం చేసుకుని ఉన్నత పదవిని పొందండి, మహారథులుగా అవ్వండి. అసలు చదువుకోనే చదువుకోకపోతే ఏ పదవిని పొందుతారు? ఇది కల్పకల్పాంతరాలకు సంబంధించిన విషయము. సత్యయుగంలో దాసదాసీలు కూడా నెంబర్ వారుగా ఉంటారు. తండ్రి అయితే ఉన్నతంగా తయారు చేయడానికే వచ్చారు. కానీ అసలు చదువుకోనే చదువుకోకపోతే ఏ పదవిని పొందుతారు? ప్రజల్లో కూడా ఉన్నతమైన తక్కువైన పదవులు ఉంటాయి కదా. ఇది బుద్ధితో అర్థం చేసుకోవాలి. తాము ఎక్కడికి వెళ్తున్నారనేది మనుషులకు తెలియదు. పైకి వెళ్తున్నారా లేక కిందకు దిగుతున్నారా అనేది తెలీదు. తండ్రి వచ్చి పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఎక్కడ మీరు స్వర్ణయుగములో వెండి యుగములో ఉండేవారు, ఎక్కడ ఇనుపయుగంలోకి వచ్చేశారు. ఈ సమయంలోనైతే మనుషులు మనుషులను తినేస్తారు. ఇప్పుడు ఈ విషయాలన్నింటినీ ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పుడు జ్ఞానమని దేనిని అంటారో అర్థమవుతుంది. కొంతమంది పిల్లలు ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలేస్తారు. మంచి మంచి సెంటర్లలో మంచి మంచి పిల్లలకు క్రిమినల్ అశుద్ధమైన దృష్టి ఉంటుంది. లాభనష్టాలను పరువును లెక్క చేయరు. ముఖ్యమైన విషయము పవిత్రతయే. ఈ విషయంలోనే ఎన్ని గొడవలు జరుగుతాయి. తండ్రి అంటారు, ఈ కామము మహాశత్రువు, దీనిపై విజయాన్ని పొందండి, అప్పుడే జగజ్జీతులుగా అవుతారు. దేవతలు సంపూర్ణ నిర్వికారులు కదా, మున్ముందుకు అర్థం చేసుకుంటారు. స్థాపన జరిగే తీరుతుంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలను విశ్వసించి మీ స్థితిని పాడు చేసుకోకూడదు. లోపల స్వచ్ఛతను ఉంచుకోవాలి. అసత్యమైన మాటలను విని లోలోపల దహించుకుపోకూడదు. ఈశ్వరీయ మతాన్ని తీసుకోవాలి. రెండో పాయింట్, దేహీ అభిమానులుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థము చెయ్యాలి. ఎవ్వరినీ నిందించకూడదు. లాభనష్టాలను మరియు పరువును దృష్టిలో ఉంచుకొని అశుద్ధ దృష్టిని సమాప్తం చెయ్యాలి. తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని ఒక చెవితో విని ఇంకొక చెవి నుండి వదిలేయకూడదు. వరదానము, త్రికాలదర్శి సీటుపై సెట్ అయ్యి ప్రతి కర్మను చేసే శక్తిశాలి ఆత్మా భవ. వివరణ, ఏ పిల్లలైతే త్రికాలదర్శి సీటుపై సెట్ అయ్యి ప్రతి సమయము ప్రతి కర్మను చేస్తారో అటువంటి వారికి తెలుసు విషయాలైతే అనేకమైనవి వచ్చేదే ఉంది, జరిగేదే ఉంది అని స్వయం ద్వారానైనా ఇతరుల ద్వారానైనా మాయ లేక ప్రకృతి ద్వారానైనా అన్ని రకాల పరిస్థితులైతే వస్తాయి, వచ్చేదే ఉంది. కానీ స్వస్థితి శక్తిశాలిగా ఉన్నట్లయితే పరిస్థితి వారి ముందు ఏమీ కాదు. కేవలం ప్రతి కర్మ చేసే ముందు దాని ఆది మధ్య అంతిమము ఈ మూడు కాలాలను చెక్ చేసి అర్థం చేసుకొని ఆ తర్వాత ఏదైనా చేయండి. అప్పుడు శక్తిశాలిగా అయ్యి పరిస్థితులను దాటివేస్తారు. స్లోగన్, సర్వశక్తి సంపన్నులుగా మరియు జ్ఞాన సంపన్నులుగా అవ్వడమే సంగమయుగ ప్రారబ్ధము. ఓం శాంతి.